అండ్ అండ్ గ్రేట్ఫుల్నెస్ ఐ వుడ్ లైక్ టు బిగిన్ మై స్పీచ్ ఫర్ వాట్ డన్ టు ది స్టేట్ మీరు ఒక మర్చిపోలేనటువంటి పరిస్థితుల్లో ప్రారంభమైంది మా ప్రభుత్వం నడక ఐసియులో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని చంద్రబాబు నాయుడు గారి ఎక్స్పీరియన్స్ కి మీరు అక్కడి నుంచి అందిస్తున్నటువంటి సహకారానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి ఈ రాష్ట్రం తరఫున హృదయపూర్వకంగా రుణపడి ఉంటామనేటువంటిది సందర్భంగా తెలియజేయాలనుకుంటున్నాను మేడం ఇవాళ మీరు రావడం కాదు మేడం మీతో పాటు దేశ ఆర్థిక వ్యవస్థను మొత్తం తీసుకొచ్చారు ఇక్కడ ఉన్న వాళ్ళని ఒక్కొక్కరిని చూస్తా ఉంటే వాళ్ళ అపాయింట్మెంట్ల కోసమే దాదాపు ఎంతో మంది వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితులు వచ్చేవి ది గ్రేట్ స్టేట్ బ్యాంక్ ది గ్రేట్ యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంక్ ఆఫ్ బరోడా ది కెనరా బ్యాంక్ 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 ఆఫ్ ఆఫ్ ఇండియా ఇండియా ఇండియన్ సెంట్రల్ నాబార్డ్ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ స్టేట్ పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ఐడిఐ బ్యాంక్ లిమిటెడ్ అండ్ ది లార్జెస్ట్ ఇన్వెస్టర్ ఎల్ఐసి ఆఫ్ ఇండియా అండ్ ది న్యూ ఇండియా అష్యూరెన్స్ కంపెనీ దేశ ఆర్థిక వ్యవస్థ మొత్తం ఈ రోజు బొంబాయిలో లేదు అమరావతిలో ఉంది అనడానికి ఇంతకన్నా మీరు మాకు ఇస్తున్నటువంటి సపోర్ట్ కి ఇంతకన్నా వేరే ఏమి ఎగ్జాంపుల్ అవసరం లేదు మేడం విత్ ఆల్ ది హోల్ హార్టెడ్నెస్ బీన్ సపోర్టింగ్ అస్ అండ్ బి ఎవర్ గ్రేట్ఫుల్ టు యు